మన దేశంలో ఎన్నో దేవాలయాల్లో ప్రసాదాలు ఉంటాయి. కానీ ఒక ప్రసాదానికి GI Tag వచ్చింది అంటే అది సాధారణ విషయం కాదు. ఈ రోజు మనం మాట్లాడబోయేది Palani Temple panchamrutham ప్రసాదం గురించి. ఇది తమిళనాడులోని పలని Dhandayuthapani Swamy టెంపుల్లో భక్తులకి ఇచ్చే అత్యంత పవిత్రమైన ప్రసాదం. ఈ ప్రసాదం ఎవరికి అంకితం అంటే లార్డ్ మురుగన్, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పంచామృతం అంటే ఐదు పవిత్రమైన పదార్థాల మిశ్రమం. అవి ఏంటంటే అరటిపళ్ళు, ముఖ్యంగా నాటు వెరైటీ, బెల్లం, తేనె, నెయ్యి, యాలకులు. ఇవన్నీ ఏ కెమికల్స్ లేకుండా, ప్రిజర్వేటివ్స్ లేకుండా సంప్రదాయ పద్ధతిలో కలిపి తయారు చేస్తారు. అందుకే ఇది రుచి మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా మంచిది అని చెబుతారు. ఈ పంచామృతంకి వందల ఏళ్ల చరిత్ర ఉంది. పలని కొండల ప్రాంతంలో నివసించిన సిద్ధార్థ్ మురుగన్ భక్తులు స్వామికి సహజమైన పదార్థాలతోనే నైవేద్యం చేయాలి అనే భావనతో ఈ ప్రసాదాన్ని ప్రారంభించారు. కాలం మారినా పద్ధతి మారలేదు, స్వచ్ఛత తగ్గలేదు. ఈ ప్రసాదం ప్రత్యేకత ఏంటంటే ఇది పలని టెంపుల్లో మాత్రమే తయారు చేయాలి. అక్కడి వాతావరణం, అక్కడి పద్ధతి, అక్కడి సంప్రదాయం ఇవన్నీ కలిస్తేనే ఒరిజినల్ పలని పంచామృతం అవుతుంది. ఈ ప్రత్యేకతలన్నింటినీ గుర్తించిన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంబంధిత అధికార కమిటీలు దీనికి GI Tag అంటే జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ ఇచ్చారు. భారత్లో భౌగోళిక గుర్తింపు ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలో అందింది. అది అధికారికంగా పద్నాలుగు ఆగస్టు రెండు వేల పంతొమ్మిది నాటికే ప్రకటించబడింది. ఈ జిఐ ట్యాగ్కి సంబంధించిన అన్ని ఆధారాలు పలని Dhandayuthapani Swamy దేవస్థానం అధికారిక డాక్యుమెంటేషన్ ద్వారా సమర్పించబడ్డాయి. అందుకే ఇది ఫేక్ ప్రసాదం కాదు, కమర్షియల్ ప్రొడక్ట్ కాదు, ఒక హెరిటేజ్ ప్రసాదం. ఇది ఎందుకు స్పెషల్ అంటే chemical free, traditional method, centuries old practice, spiritual and health value. అందుకే పలని పంచామృతం అంటే రుచి మాత్రమే కాదు, భక్తి, విశ్వాసం, సంప్రదాయం. ఒక ప్రసాదం దేశానికి గుర్తింపు తెచ్చిందంటే అందులో భక్తి ఎంత లోతుగా ఉందో అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి నిజమైన కథల కోసం Silent Tales by Chandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.